అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం సివి శాస్త్రి గారు రచించిన మజిలి అనే ఓ చక్కటి కథను విందాం ఇక కథలోకి వెళ్దాం సరోజ హాస్పిటల్లో ఐసీయూ ముందు అభావంగా నేరసంగా నిస్తేజంగా కూర్చుంది అరగంట ముందే డాక్టర్ చెప్పారు దగ్గర వాళ్ళుంటే పిలిపించండి ఛాన్సెస్ ఆర్ వెరీ రిమోట్ అని దగ్గర వాళ్ళంటే ఇక్కడున్న బంధువులంతా దూరం కిందే లెక్క ఆయన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మా అన్నయ్య వదిన అంతా దూరం కిందే లెక్క చెప్పకపోతే బావుండదు కనుక చెప్పాలి రాకపోతే బావుండదు కనుక వస్తారు అంతే తనకి నాకు స్నేహితులు తక్కువే ఓ పది పదిహేను మంది ఉంటారు వాళ్ళకి చెప్పాలి మా అబ్బాయి కోడలు అమెరికాలో ఉన్నారు వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేయగానే చెప్పాను రేపటికొచ్చేస్తారు ఇంకా ఎవరికి చెప్పాలి నిన్న ఆయన పేరున రిటర్న్ అయిన రిజిస్టర్ లెటర్ గుర్తొచ్చింది వాళ్ళకి చెప్పాలా వద్దా చెబితే ఎలా చెప్పాలి ఏమని చెప్పాలి డాక్టర్ చెప్పినప్పటి నుంచి అదే ఆలోచిస్తున్నాను ఆ లెటర్ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది ఆ లెటర్ రిటర్న్ అవుతుందని కాని అది నేను చదువుతానని కానీ ఆయనకి తెలియదు తెలిస్తే రాసేవాడు కాదేమో ఒక్కసారి ఆ లెటర్ తీసి మళ్లీ చదివాను డియర్ నీరజ ఎన్నాళ్ళుగాను దాచిన రహస్యం నీకు చెప్పాలి ఎన్నాళ్ల రహస్యం పదిహేను సంవత్సరాల రహస్యం అనుకోని పరిస్థితుల్లో నేను నిన్ను పెళ్లి చేసుకున్న నాటి రహస్యం నేను బిజినెస్ పని మీద ప్రతి నెల విజయవాడ నుంచి మన చెన్నై ఆఫీస్కి వచ్చేవాణ్ణి అప్పటికే నాకు పెళ్ళయింది పదేళ్ల బాబు కూడా అప్పుడు నీ మీద నాకు ప్రత్యేకమైన అభిమానం కానీ ప్రేమ కాని ఏమీ లేవు మన స్టాఫ్ ఇరవై మందిలో నువ్వు కూడా ఒక దానివి అంతే కాని ఆ రోజు నువ్వు దారుణంగా గ్యాంగ్రేప్ కి గురై హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు నువ్వు తప్ప మరెవరూ లేని మీ నాన్నగారు కన్నీరు మున్నీరుగా విదిపిస్తున్నప్పుడు మొదటిసారి మీ నాన్నగారి మీద జాలి కలిగి ఆవేశంలో నిన్ను ఓదారుస్తూ అన్నాను నీకు నేనున్నాను నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని రెండు ప్రాణాలు కాపాడుతున్నాననే భావనే తప్ప ఇక్కడ మరో రెండు ప్రాణాలకు అన్యాయం చేస్తున్నాననే ఆలోచనే ఆ క్షణంలో రాలేదు అంతా అయ్యాక నేను చేసిందేమిటో అర్థమయ్యాక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి సరోజు గురించి నీకు నీ గురించి సరోజకు చెప్పకుండా ఈ పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి మా బాబు పెద్దై పెళ్ళై అమెరికా వెళ్లిపోయాడు ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు చెప్పడం దేనికి ఈ ప్రశ్న నాకు నేను కూడా వేసుకున్నాను మీ ఇద్దరికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేవు ఈ మధ్యన ఎందుకో ఆరోగ్యం తగ్గుతోందనే భావన వస్తుంది నాకేమైనా అయితే నువ్వు పాప ఇబ్బంది పడతారు సరోజ కూడా ఒంటరిదైపోతుంది మీ ఇద్దరికీ చెబితే మీరు అర్థం చేసుకోగలిగితే ఒకరికొకరు తోడుండవచ్చు నువ్వు పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు డాక్టర్ నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదన్నప్పుడు నీ కోసం అనాథాశ్రమానికి వెళ్లి మూడు నెలల పాప లావణ్యను దత్తత చేసుకున్నాం తనకిప్పటికీ తెలియదు మన సొంత కూతురు కాదని అది నా జీవితంలోని మరో రహస్యం బహుశా లావణ్యకి రహస్యం చెప్పాల్సిన అవసరం ఎప్పటికీ రాకపోవచ్చు ఇప్పుడు ఈ ఉత్తరం గురించి కూడా తనకి చెప్పొద్దు నాకు ముందే పెళ్లైందని మాత్రం చెప్పు నిన్ను పెళ్లి చేసుకున్న పరిస్థితి కానీ తనని పెంచుకున్న సంగతిగానే చెప్పద్దు తన దృష్టిలో నేను మోసగానైనా పర్వాలేదు కానీ ఈ విషయాన్ని తను భరించలేకపోవచ్చు నీకు ఎదురుగా చెప్పే సాహసం చేయలేకపోయాను ఫోన్ చేసినా ఇంత క్లియర్ గా చెప్పగలిగేవాన్ని కాదేమో నేను పది పదిహేను రోజుల తర్వాత నీ దగ్గరికి వస్తాను ఈ లోపు నీకు ఆలోచించుకునే వ్యవధి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ఉత్తరం రాస్తున్నాను నీ రెస్పాన్స్ బట్టి సరోజకు ఎలా చెప్పాలో ఆలోచిస్తాను పరిస్థితుల ప్రభావం తప్ప నిన్ను కాని సరోజను కాని మోసం చేయాలనే ఆలోచన నాకు లేదు పాప జాగ్రత్త భాస్కర్ బాగా తలనొప్పిగా ఉంది బయటకొచ్చి కాఫీ తాగాను భాస్కర్కి కాఫీ బాగా ఇష్టం పడుకునే ముందు కాఫీ తాగి కాని నిద్రపోడు ఎవరింటికైనా వెళ్తే అడగడానికి ఇబ్బంది పడి అలా వాకింగ్ వెళ్ళొస్తాం అని చెప్పి బయటకొచ్చి కాఫీ తాగేవాళ్ళం అంత అలవాటు రోజూ మామూలుగా జరిగేలాంటి చిన్న చిన్న విషయాలు ఇలా జ్ఞాపకాలుగా బాధిస్తాయా ఈ జ్ఞాపకాలు ఎన్నాళ్ళుంటాయి మనం పోయే వరకునా లేక మర్చిపోయేవరకునా రాత్రి అయింది ఆమెకి ఫోన్ చెయ్యాల వద్దా ఏమీ తెలియటం లేదు పోనీ రేపు వచ్చాక మాట్లాడు చేస్తే ఈ విషయం నేను డిసైడ్ చేసుకోవటమే మంచిది ఫోన్ చేయకుండా భాస్కర్ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఈ విషయం ఆమెకి ఎప్పటికీ తెలియదు కాని ఆమె దృష్టిలో భాస్కర్ మోసగాడుగా మిగిలిపోతాడు చెబితే మాత్రం మోసగాడు కాదా చిన్నగా నవ్వొచ్చింది ఎందుకో చెప్పడమే మంచిది అనిపించింది భాస్కర్ ఫోన్ తీసి ఆమె నెంబర్ డైల్ చేశాను డాడీ లావణ్య నేను డాడీ స్నేహితురల్ని మాట్లాడుతున్నాను డాడీ ఎలా ఉన్నారు బావున్నారు అర్జెంటు మీటింగ్లో ఉన్నారు మమ్మీతో మాట్లాడాలి ఓసారి ఇస్తావా అమ్మా ఎవరో ఆంటీ నీతో మాట్లాడతారట హలో నీరజ గారు నమస్తే ఒక్కసారి లావణ్య దగ్గర నుంచి బయటకొస్తారా మీతో కొంచెం మాట్లాడాలి లావణ్య చదువుకుంటూ ఉండు ఇప్పుడే వస్తాను ఫోన్లో మాటలు వినిపిస్తున్నాయి ఓ నిమిషం తర్వాత హలో ఎవరు మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు నాతో ఏం మాట్లాడాలి మీరు అన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే సమాధానం చెప్పడం కష్టం నేను వాట్సాప్లో ఒక లెటర్ పంపిస్తాను చదవండి ఇక్కడ కూర్చునే చదవండి ఓ గంట తర్వాత కాల్ చేస్తాను అప్పుడు మాట్లాడుకుందాం భాస్కర్ వాసన లెక్క వాట్సాప్ లో పంపించాను కాలం మెల్లగా కదులుతోంది హాస్పిటల్ నిశ్శబ్దంగా ఉంది ఉదయం నుంచి ఏమీ తినకపోవటం హాస్పిటల్ వాతావరణం ఏదో రకమైన ఆ వాసన కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉంది పేషెంట్ భాస్కర్ తాలూకు ఎవరున్నారు లోపలికి వెళ్లాను భాస్కర్ పడుకునే ఉన్నాడు ఎవరు స్పెషలిస్ట్ వచ్చారు సోడియం లెవెల్స్ బాగా పడిపోయాయి ఆయన మాటలు పూర్తిగా విననేలేదు ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి పోయిన తర్వాత ఎంత టైం ఉంటుంది ఆ టైంలో ఆ ప్రశ్న వేయటం నాకే ఏదోలా అనిపించింది ఆయన ఒకసారి నా వైపు అభావంగా చూశాడు నాతో ఏం మాట్లాడలేదు నస్కి ఏదో చెప్పి వెళ్లిపోయాడు ఐసీయూ నుంచి బయటకొచ్చాను నీరజకి ఫోన్ చేశాను చిన్నగా ఏడుపు వినిపిస్తోంది నీరజ ఈ విషయం మనిద్దరం ఎవరికీ చెప్పద్దు భాస్కర్ని అందరి ముందు మోసగాడిగా దోషిగా నిలబడ్డం అవసరమా సాధారణంగా మనుషుల బలహీన క్షణంలో ఇలాంటి పొరపాట్లు చేస్తారు కాని భాస్కర్ బలమైన క్షణంలో ఈ పొరపాటు చేశాడు ఇది మనిద్దరి మధ్యనే ఉంచేద్దాం తప్పదు కనుక లావణ్యకు చెప్పు చెప్పాలి కనుక మా అమ్మాయికి చెబుతాను వెంటనే బయలుదేరి వచ్చాయి లావణ్యాన్ని తీసుకొని నువ్వు వచ్చే వరకు వెంటిలేటర్ ఉంచేలా చూస్తాను ఫోన్ పెట్టేశాను నాకెంతలా మాట్లాడే ధైర్యం ఎలా వచ్చింది బహుశా పరిస్థితులు ఈ ధైర్యాన్ని కల్పిస్తాయేమో అంతేకాదు ఇంత తక్కువ సమయంలో అసలు పరిచయమే లేని నీరజని మీరు నుంచి నువ్వు అనే చనువు తీసుకోవటం ఆశ్చర్యంగా అనిపించింది తెల్లవారుజాము నాలుగైంది అమెరికా నుంచి అబ్బాయి కోడలు వచ్చారు భాస్కర్ పోయిన సంగతి డాక్టర్లు డిక్లేర్ చేశారు సరోజా రావలసిన వాళ్లంతా వచ్చేశారు మిగిలిన కార్యక్రమాలు మొదలు పెడదాం బంధువుల్లో ఓ పెద్దయన అన్నారు ఎంత విచిత్రం మనిషిలోంచి గాలిపోతే ఆ శరీరం నిమిష నిమిషానికి ఎంత బరువైపోతుంది లేదండి ఇంకో ముఖ్యమైన వ్యక్తి రావాలి నీరజాని నా క్లోజ్ ఫ్రెండ్ మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఆమె వచ్చే వరకు వెయిట్ చేద్దాం తొమ్మిది గంటలకి నీరజ లావణ్య వచ్చారు భర్త శవం పక్కన కూర్చొని తనివి తీరా ఏడ్చే అవకాశం లేని నీరజ డాడీ అంటూ బోరును విలిపించే అవకాశం లేని లావణ్యం ఆ పరిస్థితిలో వాళ్ళిద్దరినీ చూస్తే జాలేసింది పది రోజుల్లో కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి అబ్బాయికి విషయం చెప్పాను బంధువులంతా వెళ్లిపోయారు నేను అబ్బాయి కోడలు లావణ్య ఉన్నాం అమ్మా నేను రేపు బయలుదేరతాం నువ్వు కూడా వచ్చి కొన్నాళ్ళు మా దగ్గర ఉండొచ్చు కదా లేదురా ఇక్కడ ఇంకో అమ్మా చెల్లి ఉన్నారు కదా ముగ్గురం ఉంటాం నీరజ కళ్లల్లో కృతజ్ఞత నీరజ ఆయన చివరి కోరిక లాంటి సెంటిమెంట్ ఏం కాదు కాని ఒక్కరం ఉండటం కన్నా ఇద్దరం కలిసి ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తోంది నీకు వీలవుతుంది అంటే నువ్వు లావణ్య వచ్చేయండి నీకు కుదరదంటే ఇక్కడ సెటిల్ చేసుకుని నేనే వచ్చేస్తాను అక్కడికి మర్నాడు ఉదయం ఫ్లైట్ కి అబ్బాయి కోడలు వెళ్లిపోయారు అమెరికా అక్కడికి చేరాక ఫోన్ చేయండి ఓ గంట తర్వాత నీరజ లావణ్య చెన్నైకి బయలుదేరారు అక్కడ చేరాక ఫోన్ చేయండి వాళ్ళిద్దరి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను జీవితంలో మరో అధ్యాయం మొదలు కాబోతుంది దేవుడు ఎలా రాస్తాడో చూడాలి మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి